షద్రకు, మేషాకు, అబేద్నెగో వారు ప్రతిమకు మొక్కమని చెప్తున్నారు. ఒక విగ్రహాన్ని, ఒక ప్రతిమను, ఒక రూపాన్ని చేసి దానికి మొక్కాలి. మొక్కకపోతే, మీరు దానికి సాగిలపడకపోతే, పూజించకపోతే మిమ్మల్ని అందరినీ అగ్నిగుండంలో వేస్తాం. వీళ్ళు చెప్పినటువంటి ఒక స్టేట్మెంట్, మేము సేవించున్న దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు, మేము ఆరాధించే దేవుడు మమ్మల్ని కాపాడుతాడు, ఆయన జీవము కలిగిన దేవుడు. ఒకవేళ ఆయన కాపాడకపోయినా కానీ మేము మాత్రం ఆ విగ్రహానికి లేదా రూపానికి లేదా శిలకు మేము సాష్టాంగపడము, దాన్ని పూజించము. నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. యెహోవాయే దేవుడు తప్ప మరి ఏ దేవుడిని పూజింపమని ధైర్యంగా చెప్పారు. ఈరోజు మనం చెప్తూ ఉన్నామా? ఆ దినమున ఆజ్ఞ ఉంది చేయమని, కానీ వీళ్ళు అంటున్నారు, నో, నెవర్, మేము పూజించం, మా దేవుడు గొప్పవాడు. ఈరోజు అలాంటి చెప్పే క్రైస్తవులుగా ఈరోజు మనం ఉన్నాం. మన ప్రవర్తనలో సాక్ష్యం కలిగి ఉన్నామా?